Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో అయితే అమ్మవారికి హాఫ్ శారీ గౌన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇదైతే నేను ఒక శారీతో అయితే స్టిచ్ చేశానండి. ఈ శారీ కలర్ వచ్చేసి గోల్డ్ అలాగే బ్రౌన్ కలర్ రెండు అయితే వచ్చిందండి. మీరైతే రెడ్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ అమ్మవారికి లుక్ బాగా కనిపించేది అయితే తీసుకోండి. నేనైతే ఇటువంటి గౌన్లు అయితే టోటల్గా నేను ఎనిమిది స్టిచ్ చేయాలండి. ఎందుకంటే నేను అష్టలక్ష్మిలకైతే నేను ఈ హాఫ్ శారీ గౌన్లు అయితే స్టిచ్ చేస్తున్నాను. ఒక శారీలోనే ఈ విధంగా అన్నీ కూడా ఒకే మోడల్లో వచ్చేలాగా అయితే నేను స్టిచ్ చేయాలి. ఇక శారీ చూసుకున్నట్టయితే అంతా కూడా గోల్డ్ కలర్ అయితే వచ్చిందండి. బాడీ మొత్తం కూడాను కింద అయితే బ్రౌన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు పాటు అలాగే బ్లౌజ్ పీస్ కూడా బ్రౌన్ కలర్లోనే వచ్చింది. ఏదైతే గోల్డ్ కలర్ వచ్చిందో అదైతే నేను ఇక్కడ ప్రిల్స్ పెట్టి ఈ విధంగా బాడీ లాగా అయితే స్టిచ్ చేశాను. ఇంకా పైన కొంగు పార్టుకు వచ్చేసి శారీలోని పళ్ళు పార్ట్ అయితే స్టిచ్ చేశాను. ఇంకా కింద అయితే బార్డర్ మనకి ఎలాగో బ్రౌన్ కలరే వచ్చింది. ఇదైతే శారీలోని పళ్ళు పార్ట్ అండి. నేనైతే పళ్ళు పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకొని మిడిల్లోకి ఈ విధంగా అయితే హోల్డ్ చేసుకున్నానండి. ఈ విధంగా డబల్ లేయర్గా హోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అమ్మవారికి అంటే కొంగు కొంగు పార్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే కట్ చేసుకుంటున్నాను ఫస్ట్ నేను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నేను హైట్ హైట్ అయితే డబల్ హోల్డింగ్ మీద పదిహేడు ఇంచీలు అయితే తీసుకుంటున్నానండి. మీరు బాగా గమనించండి. పదిహేడు ఇంచులు అంటే మనం సైడ్ అయితే మలిచి కుడతాం కదా, అవన్నీ కలిపి కూడా పదిహేడు అయితే తీసుకుంటున్నాను. ఇంకా వెడల్పు వచ్చేసి మనకి సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఇది కూడా మడిపి కుడతాం కదా, అన్నిటి కలిపి కూడా ఈ విధంగా అయితే తీసుకుంటున్నాను. ఇంకా హైట్ అయితే మనకు ఒకే లెంత్ ఉంటుంది కదండి. ఇంకా వెడల్పు అయితే నేను seven and half seven and హాఫ్కి ఈ విధంగా అన్నిటికి కూడా మార్కింగ్ చేసుకునేసి మిడిల్లోకి అయితే మనం ఎక్కడికైతే seven and half seven and half నేను మార్కింగ్ చేసుకున్నానో అక్కడికి ఎగ్జాక్ట్గా ఒక్కొక్క పీస్ని కూడా నీట్గా కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి అష్టలక్ష్మిలు అంటే ఎనిమిది మంది ఉంటారు కదండి, ఎనిమిది మందికి కూడా ఒకేలాగే డ్రెస్సింగ్ అనేది ఉండాలని చెప్పేసి కస్టమర్ అయితే మనకి చెప్పారు. అందుకనే నేను ఈ బ్లౌజ్ పీ బ్లౌజులోని అలాగే పళ్ళు పార్ట్లోని బ్రౌన్ కలర్ వచ్చింది కదా, అవన్నీ కూడా ఈ విధంగా సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకునేసి పళ్ళు పార్ట్కి అయితే నేను అమ్మవారికి కట్ చేసుకొని స్టిచ్ చేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. నేను ఇవి స్టిచ్ చేయడానికైతే మన కస్టమర్ దగ్గర అయితే డబ్బులు అయితే తీసుకోవట్లేదండి. అమ్మవారికి ఎవరు వేసినా కూడా ఒకటే కదండి. క్లాత్ అయితే మనకు కస్టమరే తెచ్చిచ్చారు. స్టిచ్ చేయడానికైతే నేను అమౌంట్ అయితే తీసుకోలేదండి. నా పిల్లల్ని చల్లగా కాపాడితే అంతే చాలని చెప్పేసి నేనైతే డబ్బులు ఏం తీసుకోలేదండి. ఇప్పుడే కాదు, నేను ఇంతకు ముందు కూడా స్టిచ్ చేశాను, ఎప్పుడు కూడా అమౌంట్ అయితే తీసుకోలేదు. మీలో మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please friends, Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ విధంగా పళ్ళు పాటనైతే మనము కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ని శారీ ఉంటుంది కదండి, మనం బ్లౌజ్ పీస్ని అలాగే శారీలోని కొంగు పార్ట్ని రెండింటిని కూడా కట్ చేసిన తర్వాత శారీని ఫోర్ లేయర్స్గా అయితే నేను హోల్డ్ చేసి పెట్టుకున్నానండి. ఫోర్ లేయర్స్గా హోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత శారీ నిలు నిలువుగా ఉంటుంది కదా, నిలువుగా ఉన్నప్పుడు కూడా దాన్ని కూడా మనం సగానికి హోల్డ్ చేసుకుంటే ఈ విధంగా నాకు ఎయిట్ లేయర్స్గా అయితే వస్తాయండి. ఈ ఎయిట్ లేయర్స్ని కూడా నీకు మీకు ఇప్పుడైతే అంతా కూడా ఇక్కడ మీకు టేప్తో అయితే అయితే నీట్గా చూపిస్తున్నాను. నాకు వెడల్పు అయితే ఫార్టీ వన్ ఇంచెస్ అయితే వచ్చిందండి వెడల్పు. ఇట్లా క్లాత్ అంతా కూడా మీకైతే నాకు నేను కట్ చేపి నేను కట్ చేసేటప్పుడు నాకు వీడియో తీయడానికి ఎవరు లేరండి, అందుకనే మీకు నేను కట్ చేసే వీడియో అయితే చూపించట్లేదు. ఇక్కడ మళ్ళీ టేప్ తోటి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ హైట్ వచ్చేసి నేను నైన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. మీరు నార్మల్గా శారీని ఎలా మడత పెడతారో అలా మడత పెట్టిన తర్వాత మనకి ఫోర్ లేయర్స్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి శారీని సగానికి హోల్డ్ చేసుకుంటే మనకి టోటల్గా ఎయిట్ లేయర్స్ వస్తాయండి. వాటిని రెండు సైడ్లు ఓపెన్ చేసేసి పైన మనకి ఎంత హైట్ కావాలో అక్కడికి కట్ చేసుకుంటే మనకి ఈ విధంగా అయితే ఎగ్జాక్ట్గా నేను కట్ చేసుకున్నట్టు మీకు ఎన్ని కావాలో అన్ని పీసెస్ అయితే విడివిడిగా వచ్చేస్తాయండి. చూసారు కదండి, ఇది నేను అమ్మవారికి ఆల్రెడీ స్టిచ్ చేసిందే. ఇప్పుడు మళ్ళీ మీకు ఇంకొకటి అయితే స్టిచ్ చేసి చూపిస్తానండి. సేమ్ ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్ చేశానో ఇప్పుడు స్టిచ్ చేయబోయేది కూడా సేమ్ మెజర్మెంట్, అలాగే అంత ఒకటే డిజైన్లోనే ఒకటే మోడల్లోనే ఇంకా మిగతా సెవెన్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే గోల్డ్ కలర్ బాడీ పీస్ ఉంటుంది కదండి, దాన్ని అయితే తీసుకొని సైడ్స్ రెండు వైపులా కూడా మనకి సైడ్స్ అనేటివి ఉల్టా సైడున ఈ విధంగా డబల్ హోల్ చేసేసి నీట్గా పోగులు అనేటివి బయటికి రాకుండా నీట్గా హోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మనకి కింద వైపు ఎలాగో బార్డర్ ఉంటుంది కదండి, ఇంకా పై వైపున అయితే హోల్డ్ చేసుకొని కుట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే నేను ప్రిల్స్ పెట్టి కుడుతున్నాను కదండి, ప్రిల్స్ అయితే వన్ ఇంచ్ వన్ ఇంచ్ అంత గ్యాప్ తీసుకునేసి స్టిచ్ చేస్తున్నానండి. టోటల్గా నాకైతే నైన్టీన్ ప్రిల్స్ అయితే పడ్డాయండి. ఇక్కడ వన్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు బ్రౌన్ కలర్ పీసు మనం ఏదైతే క్లాత్ అమ్మవారి పళ్ళు పాటుకైతే కట్ చేసుకున్నాం కదా, కొంచెం క్లాత్ మిగిలి ఉంటుంది కదా, దాన్ని అయితే ఈ విధంగా కట్ చేసుకునేసి ప్రిల్స్ పెట్టిన గౌన్కి మిడిల్లోకి ఒక మార్కింగ్ అయితే చేసుకున్నానండి. అలాగే బ్రౌన్ కలర్ పీసుకు కూడా మిడిల్లోకి వన్ ఇంచ్ గ్యాప్ తీసుకొని కట్ చేసుకున్నాను కదా, దాన్ని కూడా మిడిల్లోకి కట్ చే చిన్న ఖర్చు పెట్టుకొని రెండు వైపులా సమానంగా వచ్చేటట్టుగా మనం ప్రిల్స్ పెట్టి కుట్టుకున్న బాడీకి అయితే మిడిల్లో పెట్టేసి మనం డ్రెస్సులు స్టిచ్ చేసినప్పుడు నాడాలు కుడతాం కదండి, అదే విధంగానే ఇక్కడ నాడా కుట్టినట్టుగానే టూ సైడ్స్ కూడా నాడాకి ఈ విధంగా మలిచి కుట్టేసుకుంటే మనకి పోగులు బయటికి రావి. అలాగే ప్రిల్స్ పెట్టి కుట్టాం కదండి, అది కూడా మనకి ఆ నాడా లోపలికి వెళ్ళిపోయి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనకి నీట్గా ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం ఏదైతే పళ్ళు పార్ట్లో కట్ చేసుకున్నామో అమ్మవారి కొంగుకి, ఇప్పుడు దాన్ని కూడా సేమ్ అండి, టూ సైడ్స్ కూడా మనము ఈ విధంగానే మలిచి కుట్టుకోవాలి. ఒక సైడ్ అయితే మనకి బార్డర్ వచ్చి ఉంటుంది కదండి, సైడ్ ఖర్చు వచ్చి ఉంటుంది కాబట్టి మనకి పోగులు పోవండి. రెండో వైపు మనం కట్ చేసుకున్నాం కదా లెంత్ని, అక్కడైతే మనకు పోగులు పోతాయని చెప్పేసి నేను ఇక్కడ కూడా మలిచి ఈ విధంగా అయితే మూడు వైపులా కూడా కుట్టేస్తున్నాను. ఈ సైడ్ చూసుకున్నట్టయితే మనకి ఖర్చు వచ్చింది కదండి, ఇక్కడైతే మనకి పోగులు అనేటివి పోవండి. ఇప్పుడైతే మనకి కొంగుపాటు అమ్మవారికి లెఫ్ట్ సైడ్ అయితే రావాలి కాబట్టి లెఫ్ట్ సైడ్ ఉల్టా చేసుకునేసి అమ్మవారికి ఏదైతే కొంగును కుట్ స్టిచ్ చేసామో దాన్ని కూడా ఉల్టా తిప్పేసుకొని ఈ విధంగా టూ ఇంచెస్ లేదా త్రీ ఇంచెస్ని ఈ విధంగా క్లాత్ని కొంచెం కిందకి వదులుకునేసి ఈ విధంగా డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అయితే మనకి అమ్మవారి హాఫ్ శారీ అయితే తయారైపోతుందండి. చూసారు కదా లుక్ అయితే ఎంత బాగుందో. ఇక వీటిని నీట్గా అయితే ప్రిల్స్ అంతా కూడా ఐరన్ చేసిన తర్వాత అమ్మవారికి కడితే చాలా బాగుంటుందండి. మనకి చూసారు కదా, కింద బార్డర్ బ్రౌన్ కలర్లో వచ్చింది, మిడిల్లో అయితే గోల్డ్ కలర్ వచ్చింది. ఇంకా పైన మనము పళ్ళు పాటికి అలాగే నాడాకి కూడా బ్రౌన్ కలర్ అయితే స్టిచ్ చేసాము కదండి. లుక్ వైజ్ చూడండి మీకు ఎంత బాగా అనిపించిందో. ఇలాంటివి ఇంట్లో మనము ఎప్పుడైనా కలశానికి కానీ లేదా మనం ఇంట్లో ఏమైనా వ్రతాలు చేసుకున్నప్పుడు అమ్మవారి విగ్రహాలు అలా పెట్టుకుంటాం కదండి, అలాంటి వాటికి సింపుల్గా అయితే మనము ఎటువంటి కష్టం లేకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే సేమ్ శారీని స్టిచ్ చేసి కట్టినట్టే ఉంటుందండి అమ్మవారికి. చూసారు కదా మనకి ఎంత లుక్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో. మీకు ఇక్కడ డబల్ స్టిచ్ వేసినట్టు కూడా కనిపిస్తుంది కదండి. ఇంతకీ మీకు ఎలా అనిపించిందో దయచేసి నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకీ మీకు ఈ అమ్మవారి హాఫ్ శారీ నచ్చిందో లేదో నాకు ప్లీజ్ దయచేసి కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి.